వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ విద్యార్థి విభాగం పట్టణ కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడిగా నిట్టా వరప్రసాద్ అలియాస్ బాలు ఆయన కార్యవర్గం ప్రమాణం చేశారు. స్థానిక గంగానమ్మపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం విద్యార్థి విభాగం ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. పార్టీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సమక్షంలో ఏర్పాటైన సభకు అక్కిదాసు కిరణ్ కుమార్ అధ్యక్షత వహించారు. tenali పట్టణం అధ్యక్షుడిగా నిట్టా బాలాజీ వరప్రసాద్ అలియాస్ బాలు చేత పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు వినోద్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఇతర కార్యవర్గ నాయకులు ప్రమాణం చేశారు. పార్టీ ఆశయాలను, విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు విద్యార్థి విభాగం కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్, మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు, కొల్లిపర మండల పార్టీ అధ్యక్షుడు కల్లం వెంకటప్పారెడ్డి, కౌన్సిలర్లు షేక్ దుబాయ్ బాబు, యాతాటి అనిల్, పార్టీ అనుబంధ సంఘాల నాయకులు ఆళ్ల ఉత్తేజ్ రెడ్డి, కొంగర మంజీరా జయప్రద, ఇందిరా ప్రియదర్శిని, తురక శాంతికుమారి, ఏ శాంతి, జకిరా, గుంటూరు గోపి, పల్లె రోహిత్, షామిల్, కుర్రా జశ్వంత్, బండ్లమూడి నాని, ఉన్నవ నాని, పేచింగ్ సుబాని, మండ్రు రాజు, ఉన్నవ అనీష్, పిల్లి గంగాధర్, తాతా సతీష్ తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా కంగ్రెస్ తెలియజేసుకుంటున్నాను. మన పార్టీ కోసం తప్పకుండా పదవులు ఎవరైతే తీసుకున్నారో అందరూ మనం మీతో పాటు మేము కూడా తప్పకుండా మన పార్టీని గెలిపించుకోవాలి. రాబోయే రోజుల్లో మంచి మెజారిటీతో మనం గెలుపొందాలని కోరుకుంటున్నాను. మనం గతంలో చేశాము, కానీ ఎందువల్ల అనేది తెలియదు, కానీ ప్రజలు ఇప్పుడు చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇబ్బందులు ఎంత పడుతున్నారో, గతంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పథకాలు ఇచ్చారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ రోజున టీడీపీ వాళ్ళే వాళ్ళే అంటున్నారు, జగన్మోహన్ దేవుడమ్మా ఇలా పథకాలు ఏ అయితే అమలు చేశారో అవన్నీ అందించారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం
నేను
నిట్టా బాలాజీ అనే నేను
YSR Congress party tenali నియోజకవర్గ tenali పట్టణ విద్యార్థి విభాగము
YSR Congress party tenali నియోజకవర్గ tenali పట్టణ విద్యార్థి విభాగము అధ్యక్షుగా పదవికి నా మీద నమ్మకంతో నన్ను నియమించినందుకు tenali నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నిబద్ధతతో నిజాయితీతో పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పదవికి
ఇక్కడ ఉన్నటువంటి మా అందరూ చైర్పర్సన్ మన రాధికావదిన్ గారు కానీ ప్రతి ఒక్కళ్ళు మేమంతా కష్టపడేది మన శివన్న గెలుపు కోసం, శివన్న గెలవాలి అనే ఒక ఉద్దేశం కోసం ఖచ్చితంగా నెరవేరుస్తామన్నా. మళ్ళీ మిమ్మల్ని మినిస్టర్గా మేము చూసుకుంటాము, మళ్ళీ మీ దగ్గరికి వస్తాము, మీ వెనకాలే మేము ఉంటాము. ఎవరు ఎన్నన్నా మేము పట్టించుకోం, ఎవరు ఏం మాట్లాడినా మేము పట్టించుకోం. మాకు మీరు ముఖ్యం, పార్టీ ముఖ్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యం, మీ గెలుపే మాకు ముఖ్యం అన్నా. తప్పనిసరిగా ఈ ఐదేళ్ళు మీకోసం మేము ఉండి నడిచి కష్టమో నష్టమో మీతో పాటు మేము భరిస్తామండి.
నిజంగా అన్నకు కూడా నేను పాదాభివందనాలు చేసుకోవాలి. నేను అనునిత్యం ఎప్పుడు ఫోన్ చేసినా, పన్నెండింటికి చేసినా ఎత్తి సమాధానం చెప్పి ఈ కార్యక్రమాన్ని నెరవే ఆయన అను అనుక్షణం పర్యవేక్షిస్తూ మరి నా వెనక ఉండి నడిపించినటువంటి మా అన్న అక్కదాస్ కిరణ్ అన్నకు కూడా ఈ పదవి రావడానికి ఆయన కూడా ఒక కారణం. ఆయనకు కూడా నమస్కారం, నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళకు కూడా రాబోయే రోజుల్లో మేము చేసే కార్యక్రమాలు చాలా ఉధృతంగా ఉంటాయి. చాలా సృజనాత్మకంగా ఆ విధంగా కూడా మేము చేసే విధంగా నేను ప్రణాళిక సిద్ధం చేసుకున్నాను. కమిటీ కూడా ఇక్కడ కొంతమంది సభ్యులతోనే వాళ్ళ కమిటీ వేసాను. ఇంకా రిమైనింగ్ ఇంకా రాబోయే రోజుల్లో గట్టి కమిటీ వేయటానికి ఒక నెల రెండు నెలల్లో గట్టి కమిటీ కూడా వేసి వాళ్ళందరితో డిస్కస్ చేసి ఏ విధమైన కార్యక్రమాలు చేయాలని మా అన్న లోకల్ శివన్న ఆధ్వర్యంలో మేము చేసుకుంటా ఉంటాము. ఆయన గెలుపు కోసం కష్టపడతాము. ఈ అవకాశం ప్రతి ఒక్కరు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ పెంచుకున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక అంతకన్నా రెట్టింపుగా ఈ రాష్ట్రంలో పేద పిల్లలకు కానీ, ఉన్నత విద్యను కానీ, నాణ్యమైన విద్యను కానీ వాళ్ళ కోసం ఎంత తాపత్రయపడి కొన్ని వేల కోట్ల రూపాయల్ని స్కూల్స్ బాగు చేయటమే కాకుండా ఆ స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తీసుకొచ్చారు. అంటే స్టూడెంట్స్ విభాగంలో పనిచేసే అర్హత నాకు తెలిసి వైఎస్ఆర్ పార్టీ విద్యార్థి విభాగానికి ఎంతో ఉందనేది నా భావన. ఎందుకంటే పార్టీ పవర్లో లేనప్పుడు, పవర్లో ఉన్నప్పుడు రెండు మనమే చేసింది. అందుకని మీ అందరూ దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మీ కెరియర్ ఇంపార్టెంటే, మీ ఎడ్యుకేషన్ ఇంపార్టెంటే, ఆర్గనైజేషన్ ఇంపార్టెంటే, పార్టీ సిద్ధాంతాలు ఇంపార్టెంటే, ప్రజల పక్షాన అంటే విద్యార్థుల పక్షాన పోరాడి సాధించటం ఇంపార్టెంట్. ఈరోజు నుంచి వైఎస్ఆర్ పార్టీ విద్యార్థి విభాగంగా బాలు కానీ బాలు టీం కానీ ఒక గుర్తింపు ఉంటుంది. పార్టీలో ఉండొచ్చు, బయట ఉండొచ్చు. దానివల్ల నువ్వేం పెద్ద ఇది అవ్వవు. నీ పోరాటాల వల్ల, కష్టకాలంలో నువ్వు నిలబడటం వల్ల, మన వల్ల ఇష్యూస్ సాల్వ్ అవటం వల్ల, మన వల్ల కొంతమందికి న్యాయం జరగటం వల్ల మనకు నాయకత్వం వస్తుంది. డెఫినెట్గా బాలు ఈ నాయకత్వాన్ని నిలుపుకొని ఓ మంచి స్థాయికి వెళ్తాడని నా నమ్మకం. ఎందుకంటే రాజకీయాల్లో చాలామంది చూస్తూ ఉంటారు, వీళ్ళేంటి పిల్లలు, వాళ్ళేంటి ఈడెవడు ఎవడు తెలియదు, ఎలా పదవులు ఇస్తారో అలా పదవులు ఇస్తారో అని. ఇవన్నీ ఏమి ఉండవు. ఎవడైతే సమర్థుడు అని మనం గ్రహించి ఆ సమర్థత ఉన్నాన్ని తీసుకొచ్చే అవకాశం ఇస్తే వాడు తన సమర్థంతో వాడితో పాటు పార్టీని, నాయకుడిని, ఆడు అందరూ పెరుగుతారు. అదే రాజకీయం. ఎన్నుకున్న వ్యక్తి రాంగ్ అయితే మన అవసరం లేదు, వాడంతటికి ఆడే ఫెయిల్ అవుతాడు, మనం ఏం చేయాల్సిన పని లేదు. ఈ సూత్రం బాలు కూడా వర్తిస్తుంది, మొహమాటం లేకుండా చదువుతున్నా.
నీకు ఈరోజు టౌన్ అధ్యక్షుడిగా ఇచ్చినప్పుడు డెఫినెట్గా నువ్వు ఈ డయాస్ని బాగా వాడుకో. నీ వెనకమాల వైఎస్ఆర్ పార్టీ కేడర్ మొత్తం ఉంటుంది, వైఎస్ఆర్ యూత్ ఉంటుంది. నువ్వు కూడా భవిష్యత్తులో ఉన్నత పదవులకు వెళ్ళటానికి ఇది ఒక మంచి మార్గం కూడా అయిద్ది అని చెప్పి నిన్ను అభినందిస్తూ, అలాగే మీ టీం అందరినీ, అందరూ యంగ్స్టర్స్, వీళ్ళందరూ చిన్నపిల్లలు, అదే మీ అందరూ పార్టీకి, పార్టీ ద్వారా వచ్చిన పదవిని సద్వినియోగపరిచి మీ కెరియర్ను కూడా దెబ్బ తీసుకోమాకండి. ఇది చాలా ఇంపార్టెంట్ చదువుతున్నా. మీ కెరియర్ని ఎక్కడ దెబ్బ తీసుకోకూడదు. రాజకీయాల్లో ఉన్నాం కదా అని మన కెరియర్ని దెబ్బ తీసుకోకూడదు. మన కెరియర్ ఇంపార్టెంట్, మన డిసిప్లిన్ ఇంపార్టెంట్, మన పార్టీ ఇంపార్టెంట్, పార్టీ నాయకత్వం ఇంపార్టెంట్, పార్టీ యాక్టివిటీ ఇంపార్టెంట్, అన్నీ ఇంపార్టెంట్. వాటిని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళాలి, వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish all the best. Success అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంటారు. నీ వెనకమాల నేను ఉంటా, ఇది గుర్తుపెట్టుకో, నీ వెనకమాల నేను ఉంటా, దాంట్లో అనుమానమే లేదు.